చిన్న అక్కకి 2000 ఇచ్చాడు, పెద్ద అక్కకి ఎంత ఇస్తాడు? 5000 కల్లా.
ఏ 2000
ఓరే నాయన ఫ్యాన్ అయ్యిలా.
సరేలే అని అనాలా. ఇప్పుడు అక్క రాఖీ కడుతుంది. అమ్మో నవ్వగానే ఏ పిల్లలు నేడుస్తారా కానీ వీడు. Hi friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి రాఖీ పండగ అయిపోయాము. పిల్లలకి కట్టించేసి తర్వాత కళ్యాణ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలన్నమాట. హెన్షికాకి అండ్ సహర్ష్కి అయితే విక్కీతో కట్టించాలి. అండ్ నేను కూడా రెడీ అయిపోయాను, విక్కీ కూడా రెడీ అయిపోయింది. రా లియాన్. ఇంకా లియాన్స్కి రాఖీ కడుతుంది వాళ్ళ అక్క. పద నాన్న ఒకసారి. విక్కీ స్పెషల్ డ్రెస్ ఏంటో తెలుసా? ఇది నేనే స్టిచ్చింగ్ చేయించానండి. అండమాన్లో క్లాత్ తీసుకొని సపరేట్గా స్టిచ్చింగ్ చేయించాను అనమాట. ఫస్ట్ మా ఇంట్లో అయిపోయిన తర్వాత చెప్పాను కదా కళ్యాణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఈ రోజు టైమింగ్ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క టైమింగ్ చెప్పారండి. అండ్ అందరికి ఇప్పుడే పాసిబుల్ అయింది. టైం వచ్చేసి ఇప్పుడు నేను 4 అవుతుంది తెలుసా, కట్టిస్తున్నాను. వీళ్ళ నాన్నమ్మ ఇప్పుడు కొత్తూరు వెళ్ళిందండి వాళ్ళ తమ్ముళ్ళకి కట్టడానికి. సో అందుకోసమే వీడియోలో లేదు, ఓకేనా? నువ్వు ఒకటి కట్టు. సో
చేతులకి రా.
ఈ చెయ్యి, ఈ చెయ్యి.
వీడికైతే వాళ్ళ అక్క కంటే ఈ చైనా వాళ్ళ అక్క కంటే
దాని పైన కడతా.
ఉదయ బాగుంది, అక్క బాగుంది. కొంచెం తినిపెట్టు, వాడికి హెల్త్ బాగాలేదు. వీడి నుంచి అండి అసలు బాగాలేదు తెలుసా హెల్త్ అయితే.
వద్దంట.
చిన్న ముక్కు తినాలి నాన్న, అక్షంత నాన్న.
కాలు దండం పెట్టు.
అక్క అక్క మంచి చదువుకో, అల్లరి పెట్టకు అని చెప్పు విక్కీ. అల్లరి పెట్టకు తమ్ముడాను.
అలా కట్టేస్తాను.
అయిపోయింది. అండ్ నేను మా తమ్ముడికి అయితే కట్టాలండి వెళ్ళేసి. వాడు ఇప్పుడు బయట ఉన్నాడు అనమాట, బయటకు వెళ్ళిండు వాడు, ఇప్పుడే జస్ట్ వచ్చాడు. మాదైతే అయిపోయింది. ఇక్కడ నుంచి నేనైతే అండి మమ్మీ బైక్ తమ్ముడు తీసుకుని వెళ్ళిండు. తమ్ముడికి అయితే ర్యాకీయా కట్టలేదండి. 4 అవుతుంది టైం. రే ఏడికెళ్ళొచ్చినా ఏడికెళ్ళొచ్చినా మంచి మంచి రీల్స్ చేయాలా. ఇవి వచ్చేసి హెన్షికా కోసం. ఇవి నేను షాప్లో తీసుకోలేదండి, కుట్టి అంటే స్టిచ్చింగ్ చేయించాను అండమాన్లోనే. నేను సగం చేశాను. సో ప్రస్తుతానికి ఇవి తనకి గిఫ్ట్. వెళ్ళిన తర్వాత టైం ఎంత అయిందిరా? ఓకే గైస్, ఇప్పుడు మా తమ్ముడు వచ్చాడు, వాడితో వీడికి వెళ్తున్నాను. స్వీట్లో ఉన్నాయి కదా అక్కడనే.
ఇగో.
ఇప్పుడైతే మా ఇంటి నుంచి చెల్లె వాళ్ళ ఇంటికి పిల్లలందరికీ కట్టడానికి అయితే స్టార్ట్ అవుతున్నాము.
పద.
అయితే కట్టేసింది ఆల్రెడీ. చెల్లె ఛానల్ చూసారు కదా, వీళ్ళిద్దరు రాఖీ పండుగ. ఇందులో వచ్చేసి నాన్న చెల్లికి డ్రెస్ ఇవ్వు, డ్రెస్ ఇచ్చి.
ఇది మా అక్కే కుట్టిందండి,
ఇది చాలా స్పెషల్ అండి ఈ డ్రెస్ మాత్రము, ఎందుకంటే కుట్టించి
ఎందుకంటే స్టిచ్ చేసింది అనమాట.
ఆగరా, ఇవి కుట్టించినవండి, అందుకోసమే చాలా స్పెషల్ తెలుసా ఈ డ్రెస్సెస్ అయితే.
విక్కీ సైడ్లకి.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కి ఇవి, ఓకేనా?
సరే అండి, ఓకే పెద్ద మమ్మీ అను.
ఓకేనా? నచ్చిందా ఈ రెండింటిలో ఏ కలర్ నచ్చింది చెప్పు, ఏ కలర్ నచ్చింది చెప్పు.
నచ్చాయి. ఏ కలర్?
ఇదిగోండి చూడు చూడు సేమ్ ఇదిగోండి విక్కీ వేసుకుంది కదా, అందులో సేమ్ సేమ్ అండి ఇది.
సేమ్ ఇట్లాంటిదే, సేమ్ అట్లా.
సో మీకు ఏ కలర్ నచ్చింది అనేది కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. అయితే మా తమ్ముడికి కడతామండి, ఓకేనా? మీరు అలానే ఆన్ చేస్తూ ఉండండి.
మా తమ్ముడు గారికి రాఖీ కట్టాలి.
మా చిట్టు తల్లి చూడండి వీడియో తీస్తుంది. వాళ్ళ మామకి వాళ్ళందరికి తీస్తుంది.
ఇవ్వండి.
మామకా
ఇక తమ్ముడికైతే నేను కట్టబోతున్నాను, ఒకసారి
అవసరం లేదు, అవసరం
ఏడు బంగారం రాయి కట్టిన ఫీల్ అయిపోతాను. తులం దగ్గర కడితే పోనీ ఆడైనా సాటిస్ఫాక్షన్ అవుతుంది.
నీది
ఉన్నాను.
అయ్యో రాఖీ ఎవరు నీకు మస్తు పంపిస్తున్నారు కదా. ఇప్పుడు మా తమ్ముడు ఏమిస్తాడు ఏంటో టెన్షన్ టెన్షన్ అయిపోతుంది ఫ్రెండ్స్ నాకైతే.
ఏమో ఈమెకేమో డబ్బులు తక్కువ, నాకు ఎక్కువ ఇచ్చేస్తాడేమో మళ్ళీ వచ్చింది ఫ్రెండ్స్ వెనక్కి.
పెద్ద చిన్న అక్కకి 2000 ఇచ్చాడు, పెద్ద అక్కకి ఎంత ఇస్తాడు? 5000 కల్లా.
ఏ 2000 ఇచ్చాడా?
అంతేం లేదు,
చెమటలేకపోతాడు,
అరే అవునా, నిజంగానే.
ఓరే నాయన ఫ్యాన్ అయ్యలా?
కచ్చి పండు తీసుకుని రా.
2 రూపాయలు చిల్లర ఉందా?
స్వీట్ ఎక్కువ తినిపిస్తే మనకు షుగర్ అయిపోద్ది.
చెమటలేకపోతున్నాడు మా తమ్ముడు.
స్వీట్ కూడా పెడతలేడు చూడు.
మీ పెద్ద అక్క ఎంతరా? 10 రూపాయలా?
పెట్టలే నాకు.
ఓహో ఏటి ప్రేమ.
శ్రీ ఆదిశక్తి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ విశ్వనాథ స్వామి 9618608360 ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతాన ఆలస్యం, స్త్రీ పురుష వశీకరణ, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలను నమ్మకంతో కాల్ చేయండి. నాకు ఎలాంటి సమస్యలున్నా గురువుగారికి మాత్రమే కాల్ చేస్తాను. మీరు కూడా నెంబర్ ఇచ్చానండి, గురూజీ విశ్వనాథ స్వామి 9618608360. మీరు కంపల్సరీ కాల్ చేయండి, తప్పకుండా మంచి పరిష్కారం చెప్తారు.
ఎప్పుడైనా అక్కలుంటేనే కదండి చెల్లెళ్ళు చెప్పండి, అక్కలేనండి.
ఓరే నాయన ప్రేమ.
నాన్న మంచి జాబ్ వచ్చేలా, ఓకేనా? వెంట వెంటనే చదువుకోవాలి, మంచిగా జాబ్స్ తెచ్చుకోవాలి.
వెళ్ళిపోదామా?
ఫస్ట్ శాలరీ వీళ్ళిద్దరికి ఇచ్చిరా?
తమ్ముడు కట్టేసాం ఇప్పుడు రాఖీ. చాలా years తర్వాత అండి రాఖీ రా. ఒట్టిగేనండి, వాడికి వాడి దగ్గర ఏముంటాయి చెప్పండి. మా అమ్మ ఏదో సెంటిమెంట్గా
ఇంకా జాబ్ చేయట్లేదు కదా
ఇదే
జాబ్ చేపిస్తే ఒక 10,000
అందుకనేసి.
తీసుకో అంతే.
తీసుకోవాలి.
ఆగు ఆగు ఆగు.
500లేనా?
చాలు
ఇంకున్నాయి.
ఏంటండి
చాలు.
ఇవ్వరదంతే
ఇవేనా? ఇంకా ప్రస్తుతానికైతే మా తమ్ముడు 1000 1000 అయితే ఇచ్చాడు.
వాడి డబ్బులు వాడికి తీసుకోరా.
ఉండండి ఉండండి, రాకి అమ్మ ఇచ్చింది.
ఓకే, మాకు ఎక్కువ డబ్బులు ఇచ్చాడు.
అండి కానీ మాకి మా చెల్లి అక్కడ ఇచ్చింది, మరి ఇంకెవరు లేరు కదా, అందుకే మా కూతురు చేతి కట్టించుకుంటాను.
మా వారికి ఎవరు లేరండి కదా, అన్న అక్క చెల్లెలు ఎవరు లేరు కాబట్టి సో దీనితో కట్టించుకుంటున్నారు.
ఎవరు? ఓకే.
మంచిగా చదువుకోమ్మా, ఉద్యోగం సంపాదించాలి.
కళ్యాణ్ లేపిదనా?
సహాస్ని ఫస్ట్ పెడతా.
ఓ వాడైతే ఫుల్ నిద్రలో ఉన్నాడు, ఫుల్ నిద్రలో
Thank you అమ్మా.
బాయ్.
ఉన్నాడు. సో లేచిన తర్వాత చెల్లితో కట్టిస్తాను, ఓకేనా?
ఓకే అమ్మా, బాయ్. ప్రంతి.
కట్టేసాము, అంత అయిపోయింది. అండ్ మా వారైతే ఈరోజు బాగా ఫుల్గా బుర్ర పిచ్చిలేస్తుంది, ఎందుకంటే మాకు ఫొటోస్ అన్ని తీయాలంటే ఫస్ట్ భయపెట్టుకుంటున్నారు.
అయిపోయిందండి, ఫుల్గా బుర్ర పిచ్చి అయింది ఈరోజు అయితే. ఫోటోల గురించి కాదు కానండి, పిల్లలు కదా.
అక్కడ ఇంకా షూట్స్ అయితే అవుతున్నాయి. అది ఏంటో మా తమ్ముడు చూడండి, మొత్తం గార్డెన్లోకి వెళ్ళేసి తీసుకుంటున్నారు.
మా లియన్స్కి బాగలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
పాప
ఎగరేస్తుంది ఇలా
మీ మరదలు ఎలా వచ్చినాయి అలా చూసుకుంటామండి. మా పరిస్థితి అయితే ఇట్లా ఉంటుంది. ఇంకా సార్స్ అయితే పడుకున్నాడు కాబట్టి వాడికైతే ఇంకా లేపలేదు.
షూట్ అయితే స్టార్ట్ అయిందండి. ఎట్లా రెడీ అయ్యాం కదా అనేసి స్టార్ట్ చేస్తాము. అండ్ నేను కట్టుకున్న శారీ వచ్చేసి మామూలు శారీ కాదు తెలుసా, ఇది ప్యూర్ కాంచీపురం అండి. ఇలాంటి కలర్ కోసం నేను ఎప్పటి నుంచి ట్రై చేశాను, ఫైనల్ నాకైతే దొరికింది. శారీ వచ్చేసి నేను ఎస్ఆర్ కిషోర్ దగ్గర తీసుకున్నాను. రెగ్యులర్ పేజ్ అంటే 3 years నుంచి చాలా ట్రస్ట్ తెలుసు ఈ పేజ్. సో నేను పక్కన స్క్రీన్ షాట్ పెడతాను చూడండి, ఈ పేజ్లో మీరు తీసుకోవచ్చు. మీరు ఎవరైనా కాంచీపురం గురించి ట్రై చేస్తున్నట్లయితే తప్పకుండా డెఫినెట్గా హై కాస్ట్ నుంచి లో కాస్ట్ నుంచి 500 నుంచి వీళ్ళ దగ్గర శారీస్ అయితే స్టార్ట్ అవుతాయండి. సో ఎలాంటి శారీస్ అండ్ రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తారు. నేను అండ్ మా సిస్టర్ ఇద్దరు కూడా తీసుకున్నాం కదండి, ఎస్ఆర్ కిషోర్ దగ్గర మాత్రమే తీసుకున్నాం అనమాట. వాళ్ళ పేజ్ని కింద డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, హ్యాపీగా ఫాలో చేయండి.
అవర్స్ అయింది పడుకున్నాడు.
అండ్
ఇప్పుడు అందరూ అయిపోయినారు. ఇప్పుడు అక్క రాఖీ కడుతుంది. అమ్మో లేవగానే ఏ పిల్లలు ఏడుస్తారా, కానీ వీడు మాత్రం ఏడవట్లేదు. పదాన్న నువ్వే, నీకే నీకే.
నాకు ఒకటి.
అమ్మయ్యా హాయ్.
బుజ్జి.
ఓకే, మంచి కట్టు. అది ఏంటి కట్టాలండి? 2 కట్టిలే కట్టిలే. నాకు చింతలేసి అక్క ఆశీర్వదించనమాట. అడవుడి అయిపోయి సహస్ గారికి కూడా కట్టేసిందో. అండి ఇక్కడ లియాన్స్కి కట్టడానికి మా అక్క వాళ్ళ పిల్లలు వచ్చారు. ఫస్ట్ అయితే లియాన్ ఏది రాకి అక్క thank you. రాయమ్మా నువ్వు కట్టు. రెండు చేతులతో మొక్కు, రెండు చేతులతో నాకు కొంచెం స్వీట్ చాలు.
వెళ్ళండి, మనం లేట్ అయింది ముందే.
సరే thanks చెప్పు.
ఇది వెళ్తున్న మా అన్నయ్య కూడా ఊర్లోనే ఉన్నాడు.
సో అలాగా వాడికి కట్టేసి వద్దామనేసి పిల్లలు. తర్వాత నేను విక్కీకి అయితే తీసుకుపోవడం లేదు, లియాన్స్కి తీసుకుపోతున్నా. ఎందుకంటే వామిటింగ్ చేస్తుందండి కార్లో అయితే, మళ్ళీ లాంగ్ జర్నీ కదా, అందుకోసమే ఇంకా విక్కీని అయితే తీసుకుపోవట్లేదు. సో చెల్లె, నేను, మా వారు.
ఇక్కడ నేను చూపిస్తున్న వ్లాగ్ అంతా కూడా మార్నింగ్ షూట్ చేసిందండి. ఎందుకంటే టైమింగ్ సెట్ కాలేదని మా తమ్ముడు కూడా ఇంట్లో లేడు అనమాట. వాడికి ఈవినింగ్ కట్టాల్సి వచ్చింది. ఆ ఈవినింగ్ వ్లాగ్ అంతా కూడా మార్నింగ్ ఫస్ట్ స్టార్టింగే పెట్టేశాను. సో ఇక్కడ డ్రెస్సెస్ అది తీసుకున్నాం మా అక్క వాళ్ళ పిల్లలకి అని చెప్పాను కదా, వాళ్ళ కోసం షాపింగ్ చేస్తున్నాం, ఎలా ఇప్పుడు వెళ్తున్నాం అనేసి. మా ఇంటి నుంచి అయితే 1 అవర్ జర్నీ అండి సీది. సో మా చెల్లె నేను ఇద్దరము వెళ్ళేసి వాడికి కడుతున్నాం.
రాఖీకి దానికి.
రాఖీ కూడా పెట్టాలి కదా,
ఓహో, బిల్డింగ్ దాటిపోతుంది.
ఇద్దరికి మొక్కలు, అక్కడికి బావాలి. మాకు మొక్కలు, మీరు మొక్కల, ఈడు పెద్దోడు మాకన్నా కదరా, నువ్వే పెద్దోడు కదరా.
మేము మొక్కల పెద్దది పెద్దది.
చెల్లెలు పెళ్ళిళ్ళు చేసిన తర్వాత అన్నీ చేసుకుంటారు.
ఒక జోక్ చెప్తాను, తర్వాత అడుగు ఏటని. ఒక జోక్ చెప్తాను, తర్వాత అడుగు ఏం జోక్ అని.
వద్దే వద్దే అంటాను.
తప్పు పాడకూడదు. ఎక్కువ సరే అయిపోయింది. ఓ చిన్ని, ఓ నాన్న.
సరేలే అని అనాలా?
100 రూపాయలు చాలు.
ఎక్కువ లేదు, నాకు తెలుసులే కానీ.
మరి
1000 రూపీస్ ఇచ్చారు.
ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేసి కడుతున్నామండి. ఈ హౌస్ అంతా వాడికి ఇప్పుడు మ్యారేజ్ ఫిక్స్ అయిందనమాట. సో అందుకోసమే మంచిగా మళ్ళీ ఫస్ట్ ఉన్న ఇల్లంతా కూడా నీట్గా పెడుతున్నారు అనమాట. ఫాల్ సీలింగ్, పెయింటింగ్ అంతా వేస్తున్నారు, అందుకోసం అట్లా గజిబిజిగా ఉంది. సో కట్టిన తర్వాత ఎప్పుడైనా ఉంటే మీకు చూపిస్తాను, ఓకేనా?
వెళ్ళిపోతున్నాను, బాయ్ బాయ్.
బాయ్ అండి. వీళ్ళ ఇంటి దగ్గర మేము ఈరోజు నైట్ ఉండిపోతున్నాము. సో వీళ్ళందరూ మళ్ళీ అక్కడ రాఖీ కట్టడానికి. చూడండి ఫ్రెండ్స్ ఎలా చెప్తుంది, గిన్నెలను తోమేసి వెళ్ళిపోని. ఓకే అండి, బాయ్ బాయ్ అన్షు. ఏ లియాన్ చిట్రా. ఇంక వీళ్ళైతే వెళ్ళిపోతారు, ఇప్పుడు మా ఇంటికి మేము వెళ్ళిపోవాలి.
సో ఇంకా మా ఆయనకి కట్టిన వాళ్ళ సిస్టర్ వచ్చారండి. మా రాఖీ పండుగ అయితే అయిపోయిందండి. అండ్ ఈ వ్లాగ్ మీకు అయితే కన్ఫ్యూజ్ ఉండొచ్చు, ఎందుకంటే ఎంతమంది కట్టారో ఎంత అట్లా అనమాట. అండ్ మా హస్బెండ్కి వాళ్ళ సిస్టర్ వచ్చేసి కడుతున్నారనమాట లాస్ట్గా. అండ్ ఇదంతా ఈవినింగ్ అనమాట. ఈసారి ఏంటంటే మనకి టైమింగ్ వచ్చేసి 1:30 నుంచి చాలామంది అన్నారు, కొంతమంది ఏమో మార్నింగ్ నుంచి కట్టుకోవచ్చు అన్నారు. అట్లా కన్ఫ్యూజ్ అయిపోయింది అనమాట. మేమైతే 1:30 నుంచి కట్టాము. మార్నింగ్ అన్నయ్య పెద్ద అన్నయ్య కట్టేసి వచ్చేసాము. అండ్ పాపతోని ఇంకా మా బావ వాళ్ళ బాబుతో అయితే కట్టిస్తామన్నమాట. ఇదనమాట వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching my channel. మీరు ఎలా జరుపుకున్నారని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. బాయ్. ఎట్లా ఉన్నదాన్ని కామెంట్ సెక్షన్ షేర్ చేయండి. నాకు మాత్రం ఈ శారీలో మాత్రం చాలా చాలా బాగా నచ్చేసింది తెలుసా. అండ్ పర్పుల్ కలర్ శారీ అనమాట. నేను మా సిస్టర్ ఇద్దరు కట్టుకున్నాం కదా పండగ రోజు. సో అది వచ్చేసి ఎస్ఆర్ కిషోర్ దగ్గర అండి ఈ 2 శారీస్ కూడా. సో 2 శారీస్ డిస్క్రిప్షన్లో పెడతాను అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేసేసాను. సో ఫైనల్లీ ఇంకా మా తమ్ముడితోనైతే పిక్స్ తీసేసుకున్నాం అనమాట. ఇదనమాట మా వ్లాగు. అది కూడా ఇక్కడ విశ్వనాథ గురూజీ నెంబర్ అయితే ఈసారి చేంజ్ చేశానండి. సో ఈ నెంబర్కి కాల్ చేయండి. ఫస్ట్ నెంబర్ అయితే అవ్వడం లేదు. ఎవరికైనా ప్రాబ్లం ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, తప్పకుండా పరిష్కారం చెప్తారు. నాకు మెయిల్కి కూడా మెసేజ్ చేయొచ్చు, నేను పర్సనల్గా మీకు రిప్లై అనేది ఇస్తాను అనమాట. Thank you for watching my channel. Bye friends.